APSB 6th battalion constable Mrs Kusuma Kumari అనే ఆమె మనకి పోలీస్ స్టేషన్ వచ్చి రిపోర్ట్ ఇచ్చింది ఈరోజు. వాళ్ళతో పాటు వాళ్ళ కానిస్టేబుల్స్ యొక్క వైఫ్స్ ఒక ఇల్లు ఉంది శ్రీదేవి అనే ఆమె దగ్గర చిట్స్ చేశారంట. చిట్స్ చేసిన దగ్గర వాళ్ళందరూ చిట్స్ చేసిన దగ్గర వాళ్ళు నష్టపోయారని చెప్పి చిట్లు కట్టించుకొని సుమారు ఒక 60 మంది దాకా భార్యలు చిట్స్ చేశారు. నష్టపోయారని చెప్పి వాళ్ళ డబ్బులు అడుగుతుంటే ఇవ్వకుండా ఇదిగో రేపు అదిగో రేపు అని చెప్పి ఆమె దాటేస్తున్న క్రమంలో ఇట్లా మోసం చేసిందని తెలుసుకుని ఈరోజు మన పోలీస్ స్టేషన్కి వచ్చి కుసుమ అనే ఆమె రిపోర్ట్ ఇచ్చింది. దాని మీద కేసు కట్టి విచారిస్తుంది. సుమారు 10 కోట్ల దాకా నష్టపోయామని చెప్పి వీళ్ళు అంటారు. అంటే 60 మంది 70 మంది దాకా ఉన్నారు అంతా అందరికి చిట్లు వేసిన వాళ్ళు. సో ఒక 10 నుంచి 12 కోట్ల దాకా అని చెప్పారు.
It's not a game, it's a rage thing.